హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world లో చూస్తున్న రెసిపీ వచ్చి చికెన్ మంచూరియా అండి. ఇది బయట మనం కొనుక్కునే టేస్ట్తోనే ఇంట్లోనే ఈజీగా చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి మనం సర్వ్ చేసి పెట్టచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం చికెన్ అయితే తీసుకోవాలండి. బోన్లెస్ అయినా పర్లేదు, మామూలుగా ఇలా బోన్స్ ఉన్నదైనా పర్లేదు. ఇట్లా మనకు నచ్చిన టేస్ట్తో తీసుకుని ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకుని కడిగి పక్కన ఒక బౌల్లో ఉంచుకోవాలండి. తర్వాత దానిలో మనకి సాల్ట్, కొంచెం పసుపు, కారం మీ టేస్ట్కి తగ్గట్టు క్వాంటిటీని బట్టి చేసుకోండి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి అర స్పూను, తర్వాత దీనిలో జీరా పౌడర్ కూడా ఒక అర స్పూన్ అనేది వేసుకుందామండి. ఇది మ్యారినేషన్ చేసేటప్పుడు మనం వేసే వాటి వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. దీనిలో ఒక ఎగ్ అనేది కూడా వేసుకుందాము. తర్వాత మొత్తం దీన్ని కలుపుకొని ఫ్రిడ్జ్లో మనం ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఉంచుకోవాలండి. అప్పుడే దీనికి ముక్కలకి అన్నీ పడుతుంది. ఈ విధంగా మొత్తం మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. దీనిలో మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నిర్వాణికి చేస్తున్నాను కాబట్టి స్పైసీ అనేది ఎక్కువ అవుతుందని నేను వేయలేదు. మిరియాల పొడి కూడా వేయండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో మనం మైదా వేసుకోవాలండి. మైదా ఒకటి, కార్న్ఫ్లోర్ ఒకటి సరి సమానంగా వేసుకోవాలి. త్రీ స్పూన్స్ మైదా వేసాను, త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది వేసానండి. ఈ విధంగా మొత్తం మనం కలుపుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు, మొత్తం ముక్కకి మైదా అనేది పట్టేంత వరకు మనం చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి పెట్టుకుని వేడైన తర్వాత ఇలా మనం వేసేటప్పుడు కొంచెం కరివేపాకు అనేది కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రైకి ఒక్కొక్క ముక్క తీసుకుని ఇట్లా పకోడీలాగా వేసుకోవడమేనండి. నేను ఎక్కువ రసం చేసినప్పుడు కానీ సాంబార్లో కానీ నిర్వానికి ఈ విధంగా చేసి ఇస్తాను. దీన్నే మనం మంచూరియా ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అయితే మా హస్బెండ్ చేశారండి. కుకింగ్ కూడా ఆయనే చేశారు. ఈ విధంగా మొత్తం వేపు అనేది పక్కన పెట్టుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకుని వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ మీద లాగేస్తుంది. తర్వాత మిగిలినవి కూడా మనం వేపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేపుకోవాలండి. ఈ పీసెస్తో కూడా ఫ్రైడ్ రైస్ అనేది చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా నేను తొందరలో పోస్ట్ చేస్తాను. అది కూడా మా హస్బెండే నేర్పించారండి, తనే చేస్తారు కుదిరినప్పుడు. ఈ విధంగా మిగిలినవి కూడా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం బయట తెచ్చుకునే టేస్ట్తోనే కొన్ని కొన్ని మనం మార్కెట్ నుండి తెచ్చుకుని ఈజీగా ఇంట్లో హైజీనిక్గా పిల్లలకి మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. బయట అయితే ఎప్పుడెప్పుడో ఆయిల్స్ అవన్నీ వాడతారు కాబట్టి మనం పిల్లల హెల్త్ గురించి కూడా మనం ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టచ్చు. తర్వాత ఆయిల్ అనేది తీసి అదే పాన్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా బాగా వేగాలండి. కొంచెం రెడ్ రెడ్ కలర్ ఇట్లా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు బాగా వేపుకుంటేనే మనకి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అనేది వేపుకోవాలి. ఈ లోపల మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి, వెల్లుల్లి ఒకటి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలండి.
ఇదేం టాబ్లెట్ అమ్మా?
ఈ విధంగా ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత వే ముందుగానే మనం సోయా సాస్ ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి. కార్న్ఫ్లోరు ఒక స్పూను, టూ రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. దాన్ని వాటర్ కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత red chilli sauce, tomato sauce, దీనిలోనే మనం వెనిగరు ఒక స్పూను, చూస్తున్నారు కదా, వెనిగర్ కూడా ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. సోయా సాసు ఒక స్పూను అట్లా వేసుకోవాలండి. ఇవి మొత్తం కలిసేంత వరకు ఒకసారి మనం మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా. తర్వాత దీనిలో షుగర్ అనేది కూడా కొంచెం వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం పీసెస్లో ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఈ పీసెస్ కూడా వేసి మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలుపుకుని ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక ఒకసారి వీడియో చూస్తూ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు ఏమి నచ్చుతున్నాయి అనేది కూడా మీకు కింద కామెంట్స్లో చెప్పండి. తర్వాత కార్న్ఫ్లోర్ మనం మిక్స్ చేసిన వాటర్ని కూడా దీనిలో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకుంటే చికెన్ మంచూరియా అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కింద కామెంట్స్లో చెప్పండి. డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ మంచూరియా అనేది రెడీ అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి. ఈ విధంగా గార్నిష్ చేసింది కూడా మా హస్బెండే. చూస్తున్నారు కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది చికెన్ మంచూరియా. మీకు ఎలా అనిపించింది, మీరు కూడా ట్రై చేశారా లేదా అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి, మాకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.